పాట సంఖ్య 167, మొదటి చరణము, మూడో చరణం, ఆఖరి చరణం పాడు. పాట సంఖ్య 167. మరి ఆరాధన చేసే సమయంలో చాలామంది చూస్తున్నారు, అలా చేయకూడదు. రెండోదిగా సమయానికి రాలేకపోతున్నారు. మరి మీ పరిస్థితి నాకైతే తెలియదు, కానీ మరి మన పిల్లల్ని స్కూల్కి పంపించే విషయంలో టయానికి పంపిస్తాం. ఏదైనా ఉద్యోగానికి వెళ్ళాలంటే టయానికి వెళ్తాం. ఒకసారి ఆలోచించండి. మందిరానికి రావాలంటే మన సమయం మన ఇష్టం. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంది, ప్రతిదానికి సమయం ఉంది. మరి మీ ఉద్యోగాలకు వెళ్ళాలంటే సమయానికి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి పంపించాలంటే సమయానికి వెళ్తారు, ఏదైనా ఊరు వెళ్ళాలంటే ట్రైన్కి సమయం ముందే వెళ్తారు. మరి మందిరానికి రావాలంటే ఎందుకని? భయం లేదు. భయం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే సమయానికి వచ్చేస్తాడు. ఇక్కడ సేవకులు కాదండి, విశ్వాసులు కాదు, నన్ను ఎవరు చూస్తున్నారని రావాలి. మరి జ్ఞాపకం చేసుకోండి, మన పద్ధతులు కొద్దిగా మార్చుకుందాం. ఒకవేళ ప్రభు పరలోకం నుంచి వచ్చేస్తున్నాడు అనుకోండి, అలాగే చేస్తారా? ఒకసారి ఆలోచించండి. కాలం సంపూర్ణమైనప్పుడు ప్రభు వచ్చారు. ఎప్పుడు వచ్చారంటే ప్రభు రాయబడిన లేఖనాలు నెరవేర్చడానికి వచ్చారు, ఆ సమయంలో వచ్చేసారు. మరి మీరేమో కొద్దిగా ఆలస్యంగా వస్తున్నారు, అది మనకే నష్టం. అర్థమైందండి? ఈ విషయం చెప్తున్నా, మీరు నడిచే నడవడి మీ పిల్లల్లో నడుస్తారు. మీరు అలాగే ఆలస్యంగా వచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఏం చేస్తారు? మళ్ళీ మనం వాళ్ళకి ఏం నేర్పిస్తాం? నాలో మాదిరి లేనప్పుడు నేను మీకేం చెప్పగలను? మీలో మాదిరి లేనప్పుడు మీ పిల్లలకి ఏం చెప్తారు? దయచేసి ఆలోచించండి, సమయానికి రండి. మరి అన్న బయటికి సమయానికి ముందే వచ్చేసారు. పాట సంఖ్య 167, పాట సంఖ్య 169.
గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. సురూపమైన సొగసైన లేదు, దుఃఖ భరితుడాయెను. సురూపమైన సొగసైన లేదు, దుఃఖభరితుడాయెను, వ్యాధిగ్రస్తుడుగా వ్యాకులమొందెన్, వీక్షించి త్రిప్పిరి ముఖముల్. వ్యాధిగ్రస్తుడుగా వ్యాకులమొందెన్, వీక్షించి త్రిప్పిరి ముఖముల్. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. మా రోగములను మా దుఃఖములను మనకై తానే భరించె. మా రోగములను మా దుఃఖములను మనకై తానే భరించె. మోసబడెను బాధింపబడెను, ఎంతో శ్రమనొందె మనకై. మోసబడెను బాధింపబడెను, ఎంతో శ్రమనొందె మనకై. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు.
చివరి చరణం పాడుతున్నాం, పైకి లేచి.
గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రేమను మరువజాలము, ఎంతో ప్రేమించే మనలా. క్రీస్తు ప్రేమను మరువజాలము, ఎంతో ప్రేమించే మనలా. సిలువపై మేము గమనించమాకు, విలువైన విడుదల కలిగే. సిలువపై మేము గమనించమాకు, విలువైన విడుదల కలిగే. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు.